ఎందుకు వచ్చింది ఎందుకు వెళ్ళిపోయింది అబ్బా థ్యాంక్ గాడ్ ఐ కెన్ ఓకే ఫైన్ హ్యాపీ ఆర్ ఆస్కింగ్ మీ దిస్ క్వశ్చన్ ఐ కెన్ టాక్ అబౌట్ ఇట్ నో అండ్ ఇది మీరేదో ఇది సినిమా ఇంటర్వ్యూలో అడుగుంటే అసలు చాలా జనరల్ ట్రావెల్ కదా షీఈ్ ఫ్రెండ్ అన్ యాక్టర్ హూజ్ ఫ్రెండ్ అంతే మాకేమీ లవ్ లేదు చాట్ చేస్తున్నా అప్పుడప్పుడు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అది అదే ఒకసారి వన్స్ ఇన్ సిక్స్ ఎయిట్ మంత్స్ అంతే నథింగ్ మోర్ టు ఇట్ పర్టికులర్లీ వన్ డే ఐ థింక్ ది వాజ్ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నవంబర్లో జరిగింది వెర్ షీ కేమ్ అవుట్ అండ్ షీ స్టార్టెడ్ యాక్టింగ్ లైక్ అ క్రేజీ పర్సన్ ఐ షీ మెసేజ్ మీ సేమ్ షీ గాట్ అన్ అవార్డ్ నాకు ఇట్లా ఒక అవార్డ్ వచ్చింది అని ఇంత పెద్ద మెసేజ్ కొట్టింది నారీ శక్తి అవార్డ్ అట మీరు ఎప్పుడన్నా నిన్నారా దాని గురించి లేదు మీరు చాలా పెద్ద క్రిమినల్ సార్ అయితే మీరు క్రిమినల్ తప్పు చేశారు కల్పిక చూపులో మీరు పెద్ద క్రిమినల్ తప్పు మీరు జర్నలిస్ట్ గా ఉండి మీరు వినలేదు ఇప్పుడు వంద అవార్డులు ఉంటాయి అభినవ్ ఇప్పుడు ఒక భారతరత్న గుర్తుంటుంది లేకపోతే పద్మశ్రీ గుర్తుంటుంది లేకపోతే ఇంకేదో మన వంశీ రామరాజు గారు లేకపోతే మన ఎవరు మద్దల్ రఘురామ్ గారు కిన్నెర రఘురామ్ ఆర్ట్స్ ఇచ్చేవి కొన్ని గుర్తుంటాయి అన్ని అవన్నీ ఎక్కడెక్కడ నాకు నేను అదే అన్నా సార్ ఇప్పుడు మీరు నాతో ఎలా అయితే అన్నారో ఇంత పెద్ద మెసేజ్ కొట్టింది ఇంతమందిలోంచి నన్ను సెలెక్ట్ చేశారు అది ఇది ఇది అది ఏంట్రైదేమన్నా ఐఫానా లేకపోతే ఏంటి ఇది ఏం అని చూస్తున్నా నారీ శక్తి అవార్డ్ ఓకే ఓకే ఐ స్టిల్ ఐ లైక్ ఓకే ఫైన్ దిస్ గుడ్ ఐ జస్ట్ సెడ్ ఓకే ఐఎం నెవర్ హర్డ్ ఆఫ్ ది అవార్డ్ బట్ గుడ్ దట్ గాట్ ఇట్ కంగ్రాచులేషన్స్ మ్యాన్ అమేజింగ్ దిస్ వాజ్ మై మెసేజ్ స్టార్ట్ ఇంగ్ అప్పటి నుంచి అంటే నువ్వు అవార్డు కూడా ఏం లేదు అంటే నీకు అంత చులకనా నీకు అంత ఈగోనా నీకు అంత ఇదా నువ్వు ఆ డిస్కషన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆ చాట్ లో అండ్ నేనేదో దీనిలో ఉన్నా అండ్ ఐ డివన్ రియలైజ్ ఇట్స్ టర్నింగ్ ఇన్ టూ సమ్ అగ్లీ ఫైట్ అండ్ ఐ చాటెడ్ విత్ చెప్పిన దానికి నేను సమాధానం ఇస్తున్నా బింకింగ్ టాకింగ్ టు మన ఫ్రెండ్కి ఒక అవార్డు వచ్చిందంటే దెర్ ఇస్ వీ నీడ్ నాట్ నెసరీలీ నో అబౌట్ ఇట్ ఓకే వచ్చింది అంతే ఒక మాట అన్నా నాకు తెలియదు అని దానికి ఏంటి అంత ఇది ఇది ఇప్పుడు దానికంత లైక్ డాగ్ యు ఆర్ అది మొత్తం ఆ మెసేజ్లో నేను సడన్గా ఇది ఏంటరా ఎక్కడికి వెళ్తాను రే డిస్కషన్ ఏంటి నాకు అర్థం కావట్లేదు అని స్టార్టెడ్ లుకింగ్ త్రూ హర్ ఇన్స్టాగ్రామ్ ఐ థింక్ బిట్వీన్ దట్ పీరియడ్ షీ వాస్ డిస్సింగ్ ఎవ్రీవన్ ఎవ్రీవన్ ఎనీబడి డిస్సింగ్ ఆమె ఎవరితో పనిచేసిందో వాళ్ళందరినీ కూడా తిట్టుకుంటోంది ఇన్స్టాగ్రామ్ లో వీళ్ళని తిట్టుకుంటోంది వాళ్ళని తిట్టుకుంటోంది నేను నా బాగాలేక నేను ఆ లైన్ రాసా నాకు అవార్డ్ ఐ నెవర్ హెర్డ్ ఆఫ్ ది అవార్డ్ బట్ గుడ్ ఆన్ యూ కంగ్రాచులేషన్స్ అని కొట్టాండ్ అది అక్కడ ఇదేం నన్ను పట్టుకొని ఆ చాట్ మొత్తం స్క్రీన్

ఆ ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియో థ్రెడ్ మీరు చూస్తే సమ్ థౌజండ్ టూ థౌజండ్ త్రీ థౌజండ్ కామెంట్స్ అబ్బా గర్ల్స్ మెసేజింగ్ అండ్ సేయింగ్ ఏమి రాంగ్ అన్నాడు అభినవ్ అందులో ఏం రాంగ్ ఉంది నువ్వు వాడిని అంటున్నావు ఏంటి అభినవ్ అంటున్నావు ఏంటి నువ్వే తిడుతున్నావు అభినవ్ని నువ్వు బూతులు నువ్వు అగో ఆ బూత్ నీది అభినవ్ ఏమన్లా ఐ డోంట్ నో అబౌట్ ది అవార్డు ఎవరికి తెలితే నాకు తెలియదు అవార్డు ఇప్పుడు నీకు అని చెప్పాలా ఇట్లా ఒక్కొక్కరు ఎంత మంది టూ త్రీ థౌజండ్ కామెంట్ స్ట్రిప్ అది అట్లా వెళ్ళింది దాని మీద అసలు ఇది తెలియకుండా ఏదో ఉంటే మరి మన అభినవ్ ఏమన్నాడు గుడ్ మంచిగా పోస్ట్ చేసా వెరీ గుడ్ తిడుతున్నారు దాన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టారు నాకు మెసేజ్ నాకు అమ్మాయిలు మెసేజ్ చేశారు అన్న విఆర్ విత్ యూ యు ఆర్ నాట్ ఎట్ రాంగ్ దిస్ గర్ల్ హెస్ గాన్ మేడ్ షీఈ్ నాట్ ఎమ్యునిస్ట్ షీస్ నాట్ షీఈ సేయింగ్ ఆల్ దీస్ బిన్ డూయింగ్ దిస్ ఫర్ ఓవర్ వన్ మంత్ అన్న అన్న దీనికి పిచ్చెక్ కింద దీన్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి ఇది ఇవన్నీ నాకు దాదాపు స్క్రీన్ షాట్స్ ఉన్నాయి ఆన్ మై నేమ్ స్టోరీ మీద అండ్ దీనిలో కూడా నాకు ఇన్స్టాగ్రామ్ కి నాకు పర్సనల్గా మెసేజ్ చేసిన వాళ్ళ స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర సో దిర్ ఇస్ నథింగ్ దేర్ లైక్ లవ్ లైక్ బిట్వీన్ యూ సో ఫార్ ఫ్రమ్ ఇట్ ఫార్ ఫ్రమ్ ఇట్ ఫార్ ఫ్రమ్ సార్ ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది ఇంటర్వ్యూలకి వచ్చి అభినవ్ షుడ్ కమెంట్ సూసైడ్ ఇట్లాంటివన్నీ మాట్లాడింది ఫర్ వాట్ ఈ సెట్ టు మీ ఐ షుడ్ కమెంట్ సూసైడ్ ఏంటి ప్రేమ రామకావ్యాలు రాసావా ఆహా నేను అవార్డు రాదు వాళ్ళ నాకు అవార్డు తెలియదు బట్ కంగ్రాజు అని అన్నందుకు నా అహంకారానికి నేను చచ్చిపోవాలట ఓ ఇట్లాంటివి ఇంటర్వ్యూలు ఇచ్చింది ఆవిడ ఏదో ఏదో సమ్ ఆర్టికల్ కూడా ఏదో ఒకటి రాశారు అభినవ్ అబ్యూస్డ్ కల్పిక అనే ఏదో స్టోరీ వచ్చింది అందు వాళ్ళకి వాళ్ళకి తెలుసు అంటే రాసిన వాళ్ళకి నారీ శక్తి అన్నది ఉంది అవార్డు అని ఐ హ్యావ్ నో ఐడియా అంటే సార్ దెర్ ఆల్వేస్ ఐ థింక్ అ సర్టన్ సెక్షన్ ఆఫ్ మీడియా ట్రైంగ్ టు పీపుల్ టార్గెట్ ఎవరో అప్పారావు గురించి గురించి సుబ్బారావు రాస్తే లేటర్ ఏమైంది తెలుసా టు శ్రీనిధి ఇంటర్నేషనల్ స్కూల్ ఫర్ సమ్ ఒక ఫంక్షన్ స్టూడెంట్ బాడీ ఉంటారు కదా వాళ్ళకి సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ స్టూడెంట్ బాడీ దేవర్ కోఆర్డినేటింగ్ విత్ ఆవిడకి ఏదో వీడియో ఇవ్వలేదట ఆవిడ వచ్చిన దాని వీడియోను ఏదో ఆమెకు ఒక కాపీ పంపించలేదట లింక్ పంపించలేదు పంపించలేదని ఆ కిడ్ తోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తిట్టి ఆ కిడ్ తోటి మాట్లాడిన చాట్ మళ్ళీ షీ పోస్టెడ్ ఆన్ ఇన్స్టాగ్రామ్ విచ్ హాస్ దెన్ విచ్ దెన్ షీ షీ బ్రోక్ ఎట్లా హౌ కెన్ మైనర్ కిడ్ ఫోన్ నెంబర్ కనపడుతుంది అక్కడ చాట్లో నువ్వు అది ఎలా పోస్ట్ చేసావు పబ్లిక్లో పోలీసులు వచ్చారు తీసుకెళ్లారు రైట్ నౌ ఐ డోంట్ నేజ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ బట్ హర్ ఏ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీద నాతో కొట్లాడింది అందరితో కొట్లాడి అందరితో ఇచ్చేసిందో ఐ డోంట్ థింక్ దట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇస్ రన్నింగ్ ఎనీ మోర్ అవునా ఇన్స్టాగ్రామ్ దాన్ని బ్లాక్ చేసి అసలు మీ మీ ఇద్దరికి ఎలా ఇద్దరు హౌ బికేమ్ ఫెమిలియర్ విత్ ఈచ్ అదర్ మీరు దిస్ లేడీ బై ఫ్యాషన్ డిజైనర్ హూ ఓపెన్ హర్ బొటీక్ ఇన్ శ్రీనగర్ కాలనీ అనుకుంటారు మాధపూర్లో ఓపెన్ షీ వాస్ అప్ కమింగ్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ నాకు అప్పుడే ఈ సక్సెస్ దీంతో ఐ వాజ్ టాకింగ్ టు హర్ షీ కాల్డ్ మీ ఫర్ దట్ ఓపెనింగ్ డే కమ్ నో యుయర్ ఓపెనింగ్ ఇది అని అప్పుడు చాలా మంది వచ్చారు వచ్చారు నేను వెళ్ళా ఏ కంగ్రాచులేషన్స్ అక్కడ ఐ మెట్ కాల్ కల్పిక అట్లా కల్పిక అని కలవడం ఇది యు అర్ ఆల్సో అన్ యాక్టర్ షీ ఆల్సో డిడ్ ఈ సినిమాలని మన సీతామాకట్లో సినిమాలు చట్టు అండ్ ఏవో కొన్ని పెద్ద హీరో సినిమాలు చేసింది ఆవిడ కూడా ప్రయాణంలో కూడా షీ వాజ్ దేర్ అయితే సో షీ వాజ్ ద నోన్ నేమ్ అప్పటికే ఐ హెవ్ హర్డ్ ఆఫ్ కల్పిక అప్పటికే బట్ ఐ సా హే హాయ్ మాట్లాడడం మాట్లాడాం అట్లా వి ఎక్స్చేంజ్ నెంబర్స్ అండ్ దెన్ వీ స్టేడ్ ఇన్ టచ్ యాజ్ యాక్టర్స్ దే హాట్ లవ్ విత్ హర్ ఫర్ వాట్ జాయ్ నేను నేను చెప్పా కదా సార్ హౌస్ టెడ్ ఫాస్ట్ ఐఎమ్ ఐదర్ ఇదా అదా నాది ఇదే నాకు బీటింగ్ అ గర్ల్ ఇన్ ఫ్యాక్ట్ ఇన్ టూ థౌసండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ బీ బ్రోకప్ ఇంకా అప్పటి నుంచి ఐ ఫెల్ట్ నేను ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నా నేను ఇక్కడ నేను జాబ్ మానేసి నేను చేయాల్సింది ఒకటి హైదరాబాద్ అమ్మాయి షీఈ్ నార్త్ ఓన్లీ షీ వెంట్ నార్త్ వర్క్ ఇన్ ఫేస్బుక్ ఇక్కడ షీఈ్ షీ బ్లేమ్ చేయకుండానే వెళ్ళిపోయింది యా వెరీ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఓకే అది పెద్ద ఇదేం కాదు సో నేను నేను అప్పుడు అనుకున్నాను దాని తర్వాత ఈ టైం వేస్ట్ ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నాను నేను ఇది జాబ్ వదిలేసి అది చేసి ఇది చేసి మా డాడీ అమ్మను ఏదో కాకుండా అయిపోతారా ఈ మాట ఇబ్బంది నేను జాబ్ దేనికి మానేశాను నేను ఆ పని మీద ఉంటాను యాక్టింగ్ అప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పుడు నో డేటింగ్ ఆర్ నథింగ్ లైక్ దట్ ఓకే అండ్ ఐ డోంట్ ఈవెన్ మైండ్ మైండ్ బికాస్ ఐమ్ హ్యావింగ్ ఇన్ఫ్ ఫన్ హియర్ ఐమ్ ఐమ్ ఐఎమ్ సో బిజీ ఉన్న ప్రాజెక్ట్స్కి రాబోయే ప్రాజెక్ట్స్కి మధ్యలో ఉంటా నేను ఎప్పుడు అదే షూటింగ్ కాకుండా అంటే యుయర్ ఆక్యుపై ఐఎమ్క్యుపైటింగ్ ఆక్యుపైడ్ అండ్ గెటింగ్ అండ్ ఐఎమ్ గెటింగ్ ఆక్యుపై సార్ ఇదిగోండి ఫోర్త్ మే దిస్ ఇయర్ షీ మెసేజ్ మీ కల్పిక హాయ్ హో ఐ నో ఐ హీన్ బ్రూటల్లీ బ్రూటల్ విత్ యూ అండ్ ఇట్ ఈస్ ఎ వెరీ వెరీ లేట్ రియలైజేషన్ యాజ్ యూ సెడ్ ఐ షుడ్ హ్యావ్ చెక్డ్ మై సెల్ఫ్ ఫస్ట్ బిఫోర్ రియాక్టింగ్ మిస్టేక్స్ హ్యాపెన్ బై హ్యూమన్స్ ఓన్లీ కుదుర్తే క్షమించు ఓకే ఆర్ లెట్ మీ నో హౌ కెన్ ఐ అపోలజైజ్ ఫర్ ది హోల్ మెస్ ఇంకా ఎలా అడగాలో తెలీదు క్షమాపణలు జగదీకూర్ కర్ సినిమాలో ఎన్టీ రామారావులాగా బయటకు వచ్చారు నిప్పుల నుంచి వచ్చాడు షీ కాల్ మీ ఈ మెసేజ్ కి ముందు షీ కాల్ మీ వన్స్ నేను ఎత్తలేదు ఇప్పుడు ఎందుకు నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు అసలు ఎందుకంటే ఇప్పుడు సార్ ఇప్పుడు మీరేదో నన్ను ఒకసారి వేరే పెద్ద డైరెక్టర్ గారు కూడా ఒకసారి అడిగారు నన్ను అవునా ఏంటో ఈ ప్రాబ్లం ఏంటి అంటే సార్ ఇట్లా ఇట్లా అని చెప్పా ఏంటో నేను ఏదో యూట్యూబ్ లో నడుస్తుంటే నువ్వు ఇప్పుడు కనపడ్డావు నేను అడుదావు అని నేను ఏదో ఆ యూట్యూబ్ లో యూట్యూబ్ లో వాళ్ళు వీళ్ళు చెప్పేది ఎందుకు వినాలి నిన్నే అడిగితే కరెక్ట్ కదా నేను అడిగాను అని అన్నారు వెరీ వెల్ మీరు అడిగారు అన్నెసరీ డిస్టర్బెన్స్ సార్ క్రియేట్ చేయడం ఓన్లీ థింగ్ ఏంటంటే కొంతమంది స్టఫ్ ఉంది దే విల్ డూ స్ట వాళ్ళకి పేరు తెచ్చుకుంటారు రికగ్నిషన్ తెచ్చుకుంటారు కొంతమంది జస్ట్ బికాస్ దెర్ ఇస్ అ ప్లాట్ఫామ్ ఆన్ విచ్ యూ కెన్ కమ్ అండ్ టాక్ అండ్ లెవరేజ్ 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 అంతే కథ సుఖాంతం అయిపోయింది కథ నేనైతే నేను అసలు ఆమె వెన్ షీ స్టార్టెడ్ ఫైటింగ్ విత్ మీ ఆన్ నవంబర్ ఇప్పుడు అక్టోబర్ లాస్ట్ మంత్ ఐ సెడ్ దిస్ గర్ల్ ఎస్ గవర్నమెంట్ నేను ఈమెతో ఇంకా మాట్లాడను అసలు ఐఎమ్ ఐఎమ్ డన్ విత్ ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ జెండర్ డిస్క్రిమినేషన్లు గవి గివ్వి ఇవన్నీ నాకు అలా కాన్సెప్టే నాకు అర్థం కాదు ఈ జెండర్ డిస్క్రిమినేషన్ ఏంటో నాకు తెలియదు ఎందుకంటే ఐఎమ్ వెరీ క్లియర్ అబౌట్ జెండర్స్ ఇన్ మై లైఫ్ ఎగ్జాక్ట్ నాకు అసలు ఇవన్నీ నాకు ఇది రాదు అండ్ దిస్ గర్ల్ ఇస్ టేకింగ్ మై నేమ్ ఫర్ నో ఫాల్ట్ ఆఫ్ మై కరెక్ట్ ఏదైనా ఫాల్ట్ ఉంటే వై కాంట్ యూ జస్ట్ గో టు ద పోలీస్ స్టేషన్ నో గో టు ద పోలీస్ స్టేషన్ ఫైల్ అ కంప్లైంట్ ఈ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని నీకు ఏం న్యాయం కావాలి నా దగ్గర సారీ నీకు కావాలా ఐమ్ జస్ట్ సేయింగ్ సమ్ కమెంట్ టాక్ టు మీ డైరెక్ట్లీ ఆర్ ఇఫ్ ఐ బ్రోక్ ద లా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అంతేగాని పోస్టింగ్లు చేయడానికి ఇవన్నీ ఇన్స్టాగ్రాముల్లోని వాటిలోని ఇట్స్ సంథింగ్ వెరీ డిస్టర్బింగ్ నువ్వు ఎట్లా రిసీవ్ చేసుకున్నావు ఈ మధ్య మన సినిమా ఇండస్ట్రీలో కొంతమందికి ఎలాగా పెద్ద చిన్న మధ్యతరగతి అందరికీ జరిగినాయి ఇలాగే కొన్ని ఒక్కొక్క చోట ఒక్కొక్క కేసు అలా జరిగినాయి నాకు జెండర్ దీని మీద అంటే షీ వాస్ కమింగ్ అక్రాస్ యాజ్ అనిస్ట్ యూఆర్ నాట్ ఎ ఫెమ్యస్ట్ యు ఆర్ మేకింగ్ యూజ్ ఆఫ్ దోస్ వర్డ్స్ వై ఆర్ యూ సారీ టుడే వై ఆర్ యూ సారీ ఫర్ వాట్ ఫెమినిస్ట్ నో ఆర్ యూ బీంగ్ సారీ బికాస్ యూ ఫెనిస్ట్ ఇఫ్ యూఆర్ ద రైట్ ఫెమ్యునిస్ట్ అండ్ యూ వేర్ ఫైటింగ్ దట్ ఫర్ దట్ యూ విల్ ఇన్ టు టు సే సారీ మీరు మీరు ఎప్పుడు ఆ రారు అవును చాలా మంది ఉన్నారు ఉన్నారు కదా ఇప్పుడు లైఫ్ లాంగ్ ఫైట్ చేసిన వాళ్ళు వాళ్ళు అవసరం నీకు నీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అక్కడ ఒకటి సమంత గారితో సినిమాలో ఉండింది అదర్ తమిళ ఫిల్ దట్ కమింగ్ అవుట్ ఆఫ్ అవర్స్ టూ త్రీ వీక్స్ బిట్వీన్ అక్టోబర్ అంటే నవంబర్ ఓకే యో ట్రైన్ టు కమ్ ఇంటు న్యూస్ లైక్ దట్ ఆహా ఎస్ ఎస్ ఈ రియలైజ్డ్ అదొ అదొక దీన్ని ఏమంటారు ఒక ఎలిబి ఇలా తీసుకుని సి కేమ్ ఇంటూ మధ్యలో నాకు ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఫోన్ చేశారు ఫోన్ చేసి ఈ అమ్మాయి ఎందుకు ఇట్లా ఉంటుంది అసలు వై ఆన్ట్ యూ టేకింగ్ ఎనీ యాక్షన్ వాట్ ఈస్ దిస్ బ్రో అంటే ఏమో బ్రో ఇట్లా అసలు హౌ డీడ్ యూ హ్యాండిల్ దిస్ హోల్ థింగ్ అంటే ఐ స్టాప్డ్ నేను ఆమె అన్నదానికి నేను ఐ స్టాప్ పేయింగ్ హీట్ టు హర్ నీ అసలు నువ్వు నేను పట్టించుకోవట్లేదు నేను నేను అదే చేశాను బ్రో ఎందుకంటే బ్రో దెన్ హీట్ టోల్డ్ మీ యాక్చువల్లీ ఫోర్ ఫైవ్ మంత్స్ షీ వాస్ ఇన్ డిప్రెషన్ ఇట్లా అయింది ఇట్లా అయింది నేను ఆవిడ్ కౌన్సిల్ చేశాను నాకు వచ్చినంత నేను కౌన్సిల్ చేశా తర్వాత యూ షుడ్ గో టు అ సైకాలజిస్ట్ ఇది అని కూడా చెప్పా షీఈస్ గోయింగ్ త్రూ సమ్ కైండ్ ఆఫ్ మిడ్ లైఫ్ క్రైసిస్ ఓకే అని చెప్పాడు నాకు నాకు అనిపిస్తోంది ఇక్కడ ఎందుకంటే ఫర్ నథింగ్ యూఆర్ నా ఒక్కడిని కాదు ఆ లూజర్ టీమ్ ఉన్న లూజర్ వెబ్ సిరీస్ చేశారు కదా ప్రియదర్శి లూజర్ వన్ లూజర్ టూ ఆ లూజర్ టూ డబ్బులు ఆవిడకి ఏదో ఇంకా ఇవ్వలేదట ఆ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వేసుకుంటాను ఇన్స్టాగ్రామ్ లో అండ్ హీ హాస్ సమ్ ఫ్యూ పర్సనల్ ఇష్యూస్ దాని గురించి షీఈ్ టాకింగ్ అబౌట్ ఇన్ ఆన్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఆన్ సమ్లిక్ పబ్లిక్ దీనిలో విచ్ ఎవడి ఇష్యూ ఎవడు మాట్లాడుతున్నాడు మరి నా పర్సనల్ ఇష్యూస్ ఇప్పుడు వచ్చి ఇంకెవరో మాట్లాడితే నాకు కోపం రాదా ఎందుకు లేదండి నేను ఏదో మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి అది వచ్చి నువ్వు ఇప్పుడు పబ్లిక్లో చెప్తా అంటే అది తప్పు కదా యూ డూయింగ్ దట్ ఆల్రెడీ టు వాజ్ రాంగ్ విత్ హర్ షీఈ్ నాట్ ఏబుల్ టు టేక్ దిస్ ఏదో సం స్లంప్ ఇన్ హర్ కరియర్ ఆర్ సంథింగ్ నాట్ ఏబుల్ ప్రాసెస్ ఇట్ అందుకని ఇట్లా అవుతోంది ద బెస్ట్ థింగ్ మాట్లాడి రెచ్చగొట్టే కంటే నోరు మూసుకుంటే బెటర్ ఆమె వెళ్తుంది ఆ పోలీస్ స్టేషన్ హ్యాపీగా వెళ్ళమను నేను అక్కడ వచ్చి డీల్ చేసుకుంటా ఆమెతో అంతే కదా రైట్ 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 దట్ అండ్ ఇంకోటి నువ్వు మొత్తం చాటే ఇన్స్టాగ్రామ్ పెట్టేసావు నాకేంటి ఎవడన్నా వచ్చి సుమోటో అయినా ఎవరన్నా నా మీద వేయాలంటే వేసుకోవచ్చు ఆ చాట్ చూడండి కదా ఏం లేదు డాక్యుమెంటరీ అసలు ఏం లేదు అందులో ఆ కామెంట్ చూస్తే ఇష్టం వచ్చినట్టు అమ్మాయిలే తిడుతున్నారు దిస్ ఇస్ ఫోర్త్ మే దిస్ మెసేజ్ దానికంటే ముందు షీ కాల్ మీ టూ డేస్ ముందు షీ కాల్ మీ అప్పుడు నేను మా ఫ్రెండ్ కూడా చెప్పారు ఈ అమ్మాయి ఫోన్ చేసి ఎత్తేవారా అంటే ఎత్తలేదు అసలు ఎత్తదలు కదా హుషిస్ నాట్ ఎనీ బిడి నాట్ ఇన్ మై సర్కిల్ నో మోర్